సార్, జగన్ నోట ప్రతీకారం ఎఫెక్ట్ ఏం జరిగింది? అసలు ఆయన ఏం చేయబోతున్నారు?
ఏం చేయబోతున్నారు అనేది 3 ఏళ్ల తర్వాత తెలుస్తుంది అని ఆయన అంటున్నారు. ఇందులో 1.5 year ప్రజలతో కలవటం, 1.5 year పాదయాత్ర. కానీ నిన్న అయిపోతుంది కళ్ళు మూసి తెరచడం, కళ్ళు మూయటం ఒకటి కామన్.
కళ్ళు మూసి తెరిచే లోపల కూడా 3 సంవత్సరాలు అయిపోద్ది.
అయితే ఆయన నిన్న ఏంటంటే రెడ్ బుక్ అనే దాన్ని పెట్టి మమ్మల్ని అంతా దీనికి గురి చేస్తున్నారు, మీరు ప్రతీకార రాజకీయాలు నేర్పుతున్నారు, విషము విత్తనాలు నాటుతున్నారు. సో ఈ విషపు విత్తనాల యొక్క ప్రభావం మీకు ఇంకో 3 ఏళ్ల తర్వాత తెలుస్తుంది మేము అధికారంలోకి వచ్చాక. అంటే ఇక్కడ ముఖ్యంగా ఈ సాల్మన్ ఆ పిన్నెల్లి గ్రామంలో ఇలా మీ రెడ్ బుక్ ఈ బెదిరింపుల వల్ల దాదాపు 300 కుటుంబాలు అనేక వెళ్ళిపోయాయి. వాళ్ళలో ఈ సాల్మన్ అని ఆయన కూడా వెళ్ళిపోయాడు. తన భార్యకు బాగలేదని అతను ఏదో దెబ్బలు తగిలి చూడడానికి వస్తే ఆయన కాస్త చేశారు. ఇవన్నీ ఏమవుతాయి రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత? నిజమైన ప్రతీకార రాజకీయాలు అంటే అప్పుడు చూస్తారని. ఇప్పుడు రెడ్ బుక్కే మీరు మా మీద దీనికోసం మీరు ఉపయోగిస్తున్నారు, కానీ దీని ఎఫెక్ట్తో 3 ఏళ్ల తర్వాత మేము వచ్చినప్పుడు దీని ప్రతీకార రాజకీయాలు నిజంగా అమలు చేస్తే ఎట్లా ఉంటుందో మీరు అప్పుడు చూస్తారని చాలా ఖచ్చితంగా ఆయన ఒక వార్నింగ్. ఇది ఒక విధంగా అంటే గతంలో కూడా ఈ పీపీపీలు మెడికల్ కాలేజీలు తీసుకుంటే వీళ్ళని మేము తప్పకుండా జైల్లో పెడదాం, తప్పు చేసిన వాళ్ళని, ఇలాంటి మాటలు అన్నారు కదా. ఇంకొకటేమో విదేశాల నుంచి పెట్టుబడులు పెట్టేవాళ్ళు లేదా అమరావతి భవిష్యత్తు ఇట్లాంటి అనేక విషయాల మీద జగన్ మళ్ళీ వస్తే అన్న ఒక ప్రశ్న ఉంది అని అంటున్నప్పుడు, రెండోదేమో మేము వచ్చిన తర్వాత చాలాసార్లు ఇంకా పేరునని ఇందాక కూడా మాట్లాడుతున్నారు, చాలామంది మాట్లాడుతున్నారు అక్కడక్కడక్కడ అంతా కూడా మళ్ళీ మేము వచ్చిన తర్వాత వీటన్నిటిని చేస్తామని. అంటే మొదట్లో కూడా జగన్ అనేవాళ్ళు, ఇది ఓడిపోయిన తర్వాత మొదటి రోజుల్లో పెట్టినప్పుడు పోలీసు అధికారులందరూ కూడా రాసి పెట్టుకోండి, మీరు పదవీ విరమణ చేసినా కానీ రిటైర్ అయినా కానీ మిమ్మల్ని తీసుకొని వచ్చి సప్త సముద్రాల అవతలు దాటితే కూడా మేము వదిలిపెట్టే ప్రసక్తి లేదు, మీ పని చేస్తామని అనేవాళ్ళు. కానీ నిన్న ఆయన మాట్లాడిన దాంట్లో రాజకీయ భాగం మనం చూసాం, కానీ ఇంకా చాలా విషయాలు ఆయన మాట్లాడారు. అందులో chandrababu మీద కూడా చాలా తీవ్రమైన భాష వాడారు. అసలు ఆయన ఒక పనికి మాలినటువంటి మనిషి, అబద్ధాలు నేర్పిస్తాడైనా, ఆ వెన్నుపోటు తప్పని అందరూ అంటారు, వెన్నుపోటు అబద్ధాలు అధర్మం ఇట్లాంటివి నేర్పిస్తారు. కాబట్టి ఇవన్నీ విత్తనాలు, ఈ విషవృక్షంలాగా ఇది పెరుగుతోంది, దీని ప్రభావం మేము వచ్చిన తర్వాత చూస్తామని. మీరు కనుక గమనిస్తే ఈరోజు తెలుగుదేశం అనుకూల ముద్ర ఉన్నటువంటి మీడియాలో దీన్నే వాళ్ళు ఎక్కువగా ఈ ప్రతీకార రాజకీయాలు, నిజమైన ప్రతీకార రాజకీయాలు 3 ఏళ్ల తర్వాత చూస్తారు. అంటే మేము మళ్ళీ రావటం ఖాయం, రాగానే ఇవన్నీ కూడా మీరు చూస్తారు. చాలామందిని ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేస్తాం, వీళ్ళని అరెస్ట్ చేస్తాం, ఇట్లాంటివన్నీ మనం గమనిస్తున్నాం కదా. కాబట్టి నిన్న తీవ్ర స్థాయిలో ఆయన అధికారికంగానే, అయితే దానికి కారణం ఇప్పుడు చేసిన దానికి ఆయన ఒక చిన్న లింక్ పెట్టారు. కానీ అలాగే ఆ చనిపోయిన వాళ్ళ కార్యకర్తలు లేదా వాళ్ళ కుటుంబాలను పరామర్శించినప్పుడు కూడా ప్రతి చోట కూడా ఆయన ఈ మాట తప్పకుండా చెప్తూ వస్తున్నారు. అందువల్ల ఇదో తీవ్రమైన విషయం. అంటే ఇప్పుడు చైన్ రియాక్షన్ అయిపోతుందా?
దీన్ని ఎక్కడో చోట ఈ ప్రతీకారాలు మేము ఉదాహరణకి ఇప్పుడు కూడా తెలంగాణలో కూడా KTR, హరీష్ వీళ్ళని విద్య వాళ్ళు కూడా అదే అంటున్నారు, మేము వచ్చిన తర్వాత మళ్ళీ తెలుస్తుంది. సార్, ప్రజాస్వామ్యంలో ఒక ప్రభుత్వము కొనసాగితే కొనసాగుతుంది, మారితే మారుతుంది. ప్రజల తీర్పును బట్టి ఎవరు మారినా కానీ ప్రజల శ్రేయస్సు, రాష్ట్రాల అభివృద్ధి, దేశం అభివృద్ధి దృష్టితో కృషి చేయాలి తప్ప మీరు చేసిన దానికి మేము చేస్తే, మేము చేసిన దానికి మీరు ప్రతీకారం అంటే ఇంకా దీనికి ముగింపేమీ ఉండదు. ఇప్పుడు మనం ట్రంప్ వ్యవహారం కూడా చూస్తున్నాం కదా ప్రపంచం అంతా.
అవును.
అందువల్ల జగన్ మరి అంత తీవ్రమైన ప్రతీకారం అనే మాట కూడా వాడటం, ప్రతీకారం అంటే రివెంజ్ కదా, రివెంజ్ పాలిటిక్స్ సరికాదు అని అందరూ అంటుంటే ఒకవైపున ఈవెన్ అధికార పార్టీలు, అధికార కూటమిలో కూడా సుజనా చౌదరి లాంటి వాళ్ళు ఈ రెడ్ బుక్లు ఇవన్నీ ఇట్లాంటివి ఉండకూడదు ఇలా అంటున్నారు. కానీ రెడ్ బుక్ కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు చెప్పేది ఏంటంటే జగన్ కూడా నా రెడ్ బుక్ మేము వచ్చాక కూడా రెడ్ బుక్ కంటిన్యూ చేస్తాం, మేము రాసుకుంటున్నాం. అది వరకు ఒక డిజిటల్ బుక్ అని ఒకటి విడుదల చేశారు.
Digital book.
సో డిజిటల్ బుక్లో ఇవన్నీ మీరు ప్రతిదీ కూడా మీరు వివరాలతో సహా మాకు పంపించండి, మేము అవన్నీ నోట్ చేసి పెడతామని చెప్పారు. అందువల్ల ఇప్పుడు 3 years తర్వాత మళ్ళీ మళ్ళీ ఏ ప్రతీకార పర్వం మొదలవుతుంది అనేటటువంటి ఒక ఆందోళన కూడా ప్రజల్లో కలుగుతుంది. ఇంకోటి ఇటువంటివి ఎక్కడో చోట ముగియాలి కదా. రాజకీయ పార్టీలు, ప్రధానమైన పార్టీలు ఒకరిని మించి ఒకరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే సామాన్య ప్రజలు, అలాగే రాష్ట్రం యొక్క భద్రత, ఉద్రిక్తత ఇవి ఎట్లా అనే ఒక ఇది కలుగుతుంది. రెండవది, ఇన్ని మాట్లాడిన తర్వాత ఊరుకునే అవకాశం ఏమి ఉండదు కదా. ఈ ఏడాదిన్నర పాటు నిజానికి టాస్క్ ఫోర్స్ పెట్టారు. ఈ టాస్క్ ఫోర్సు ప్రాంతాల వారీగా, డివిజన్ల వారీగా, మండలాల వారీగా అనేక వివరాలు సేకరిస్తుంది. అంటే ఖచ్చితంగా ఈ టాస్క్ ఫోర్స్కి ఈ టాస్క్ కూడా ఉండి ఉండాలి. ఎవరెవరు ఏమేం చేస్తున్నారు, ఎవరు అనుకూలంగా ఉన్నారు, ఎవరు వ్యతిరేకంగా ఉన్నారు అనే వివరాల సేకరణ కూడా బహుశా జరుగుతుందని మనం భావించాల్సి వస్తుంది. సో మేము ఆల్రెడీ వివరాలు తీసుకుంటున్నాం, అన్ని రాసి పెడుతున్నాం. సప్త సముద్రాలు దాటినా కానీ 3 ఏళ్ల తర్వాత మేము వచ్చి అసలు ప్రతీకారం ఎలా ఉంటుందో మీకు రుచి చూపిస్తాం అని ఒక తీవ్రమైన హెచ్చరిక అయితే ఆయన ఇస్తూ ఉన్నారు. ఇతర చాలా విషయాలతో పాటు ఇంకొకటేమో సమర్థన, అది పూర్తిగా సర్వే మేము బాగా చేసామని సమర్థించడం. మరోవైపున చూస్తే ప్రతీకారం ఇప్పుడున్న వాళ్ళు వీళ్ళందరూ కూడా పెట్టి అసలు మోకాళ్ళ మీద చేసినా నీకేం రాదు, నీ పని అయిపోయింది, ఈ పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతున్నారు.